శ్రీమన్మహాభారతము 549వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 45వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయ యాగ సభలో శ్రీకృష్ణ భగవానుడు శిశుపాలుడు చేసినటువంటి క్రూరమైనటువంటి కర్మలన్నింటిని గురించి రాజులందరికీ చెప్పి, ఓ రాజులారా, ఇక ఈ శిశుపాలుడు మీ అందరి ముందే నా మీద ఎంత కోపాన్ని, ఎంత వ్యతిరేకతను చూపిస్తున్నాడో మీరందరూ ఇప్పుడు చూశారు ప్రత్యక్షంగా. నా వెనక పరోక్షంగా ఎన్ని పాడు పనులు, ఎన్ని క్రూరమైన పనులు చేశాడో కూడా నేను చెప్పాను. ఇక ఇప్పుడు మీ అందరి సమక్షములో ఈ శిశుపాలుడు నా మీద చూపిస్తూ ఉండేటటువంటి ఈ కోపము, ఈ వ్యతిరేకత ఏమాత్రము క్షమించదగినటువంటిది కానే కాదు. ఇప్పుడు ఈ శిశుపాలుడు మరణాన్ని కోరుకుంటున్నాడు. అయితే గతంలో ఏం జరిగిందంటే, ఈ శిశుపాలుడు, ఈ మూఢుడు నేను వివాహము చేసుకున్నటువంటి రుక్మిణిని కూడా కోరాడు, కానీ పొందలేకపోయాడు అని కృష్ణుడు వాసుదేవుడు ఆ శిశుపాలుడి పనులన్నింటిని గురించి రాజులకు చెప్పగానే రాజులందరూ శిశుపాలుడిని నిందించారు. ఆ నిందావాక్యాలన్నీ వింటూనే మళ్ళీ శిశుపాలుడు బిగ్గరగా నవ్వుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏం కృష్ణ, రుక్మిణి గురించి చెప్తున్నావు కదా, ముందు ఆ రుక్మిణిని నాకే ఇస్తాము అని అనుకున్నారు, కానీ నువ్వేం చేశావు, ఎత్తుకుపోయావు. నీకు సిగ్గనిపించటం లేదా? ఓ కృష్ణ, ఇక నువ్వేదో నన్ను క్షమించాలా వద్దా అన్నట్టుగా మాట్లాడుతున్నావు కదా. క్షమవా ఎదితే శ్రద్ధ మా వా కృష్ణ మమ క్షమ. నీకిష్టమైతే క్షమించు, లేకపోతే మానేయి. నీ కోపం వస్తే ఏమిటి, సంతోషం కలిగితే ఏమిటి, నీ వల్ల నాకేం జరుగుతుంది అంటూ శిశుపాలుడు పరుషంగా అంటూనే ఉన్నాడు. అప్పుడు మధుసూదన మనసా చింతయచ్చక్రం దైత్యవర్గ నిషూదనం. భగవంతుడైనటువంటి మధుసూదనుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు దానవులను సంహరించేటటువంటి తన చక్రాన్ని మనస్సులో తలుచుకున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. ఏతస్మిన్నేవ కాలేతు చక్రే హస్తగతే సతి. వెంటనే చక్రం కృష్ణుడి చేతిలోనికి వచ్చింది. అప్పుడు భగవాన్ ఉచ్చైః వాక్యం వాక్య విశారదః ఉవాచ. వాక్య విశారదుడైనటువంటి మృదువుగా మాట్లాడగలిగినటువంటి శ్రీకృష్ణ భగవానుడు పెద్ద స్వరముతో రాజులందరితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజులారా, అపరాధ శతం క్షామ్యం మాతురస్యైవ యాచనే. మీరందరూ వినండి, ఈతని తల్లి వీడి 100 తప్పులు క్షమించమని అడిగింది. నేను సరే అన్నాను. ఇదిగో ఇప్పటితో 100 తప్పులు పూర్తయ్యాయి. అందువలన అధునా వధయిష్యామి పశ్యతాం వో మహీక్షితాం. మీరందరూ చూస్తూ ఉండగానే ఈ శిశుపాలుడిని నేను చంపేస్తాను అని అంటూ ఏవ ముక్త్వా యదుశ్రేష్ఠ చేది రాజస్య తక్షణాత్ వ్యపాహరచ్చిరః క్రుద్ధః చక్రేణ అమిత్రకర్షణః. అట్లా అంటూ అంటూనే తక్షణమే శ్రీకృష్ణ పరమాత్మ చక్రముతో శిశుపాలుడి శిరస్సును ఖండించాడు అంటూ వైశంపాయన మహర్షి తెలియచేస్తూ ఉన్నారు జనమేజయ మహారాజుకు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.